మన తండ్రి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తును విశ్రాంతి దినానికే ప్రభు అండి. వారానికి ఒకరోజే విశ్రాంతి దినమే ప్రభు. కానీ Ermiya ప్రభుత్వం మాట్లాడుతున్నాడు, వారమంతా కూడా ప్రభు అయి ఉన్నాడు. ఒకరోజే కాదు, నాలుగు గోడల మధ్య కాదు ప్రభు, ఈ వారమంతా కూడా ప్రభు ఉన్నాడు. ఎందుకంటే నీ మధ్యన సంచరించేవాడు, నా మధ్య సంచరించేవాడు, నాతో మాట్లాడుతున్నాడు, నీతో మాట్లాడుతున్నాడు దేవుడు అనే విషయాన్ని గమనించాలి. వారి యొక్క అబద్ధమైన ప్రవక్తల గురించి మాట్లాడుతూ చాలా వేదన పడుతున్నాడు. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరము. My house will be called a house of prayer. My house called by a house of prayer. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరము. ఈ మందిరం చూసినప్పుడు మనకి చాలా సంతోషం వేస్తుంది. ఈ మందిరం చూసినప్పుడు ఆనందం వేస్తుంది. మనకి ఇల్లు ఉంది, చక్కగా ఇల్లు కట్టుకున్నాం. మనకి ఇల్లు ఉంది, చక్కగా ఇల్లు కట్టుకున్నాం. చాలా మంది ఏమన్నారండి, ఇది కూడా నా ఇల్లేనండి అంటున్నారు. అలా అనకూడదు. ఇది యెహోవా మందిరం. మందిరానికి వచ్చినప్పుడు ఈ మందిరం చూడాలి, కానీ ఇది కూడా నా ఇల్లు అనుకుంటే అది కష్టము. పవిత్రమైనది ఈ పరిశుద్ధమైన దేవాలయాన్ని మనం కాలు పెట్టాలంటే భయపడాలి. ఎందుకంటే దీంట్లో దేవుని సన్నిధి ఉందనే విషయాన్ని గమనించాలి. నా మందిరం ప్రార్థన మందిరం అని ప్రభు చెబుతున్నాడు. Ermiya గ్రంథములో పదకొండవ వచనం చూసినట్లయితే, నా దగ్గర చాటబడిన ఈ మందిరము మీరు దొంగల గృహగా చేశారు. ఏమన్నాడండి? చదవండి ఎవరైనా. నా దగ్గర చాటబడిన ఈ మందిరము మీ దృష్టికి దొంగల గుహగా ఆలోచించుడి, నేనే ఈ సంగతి కనుగొనుచున్నాను, ఇది యెహోవా వాక్కు. నా దగ్గర చాటబడిన ఈ మందిరము మీ దృష్టికి దొంగల గుహ. మోసం చేస్తున్నారు, దగా చేస్తున్నారు. కాబట్టి ఈ మందిరము పరిశుద్ధమైనది. ఇందరము ఈ మందిరము దేవుని యొక్క ఆత్మ సంచారం చేసే మందిరము. కాబట్టి ఈ మందిరాన్ని చాలా జాగ్రత్త కాపాడుకోవాలి. ఎవరైతే మందిరాన్ని కాపాడుకుంటున్నారో వారి హృదయాల్లో దేవుడు నివసిస్తాడనే విషయాన్ని జ్ఞాపకం చేశాడు. అపొస్తలుడైన పౌలు ఒకటో కొరింథీ పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనం చూసినట్లయితే అని అన్నాడు, దేవుని ఆలయమై ఉన్నాడు, దేవుని ఆత్మ మీలో నివసించడం మీరు ఎరుగరా?
ఎవడైనా దేవుని ఆలయం పాడు చేసినప్పుడు దేవుడు వాడు పాడు చేయను. దేవుని ఆలయం పరిశుద్ధమైనది, మీరును పరిశుద్ధులై ఉన్నారు. దేవుని యొక్క ఆలయం పరిశుద్ధమైనది, మీరును పరిశుద్ధులై ఉన్నారు. ఎందుకంటే ఈ దేవుని యొక్క ఆలయము, ఇది దేవుని యొక్క ఆలయము. Ermiya చాలా బాధపడుతున్నాడు. అందుకని పేతురు అంటున్నాడు, ఒకటో పేతురు పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనంలో, మీరు ఆత్మ సంబంధమైన మందిరాలుగా కట్టబడుచున్నారు. దేవుని మందిరమే వేరు, పైకి భక్తిగా ఉన్నాం, లోపలంతా కూడా మత మాటలతో ఉన్నాం. కాబట్టి దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. ఎందుకంటే మీరు మందిరానికి వచ్చినప్పుడు మీ ప్రవర్తన వాళ్ళు జాగ్రత్త చూసుకోవాలి. ఈ స్థలము యెహోవాలయము, ఈ స్థలం యెహోవాలయము, ఈ స్థలం యెహోవాలయం చెప్పుకుంటున్నారే. మోసమైన మాటలు మీరు మాట్లాడొద్దు, డమ్మైన మాటలు మీరు మాట్లాడొద్దు. మీ ప్రవర్తన వల్ల మీ యొక్క కుటుంబ వ్యవస్థ అంతా కూడా మార్చుకోవాల్సిన పరిస్థితి ఉందనే విషయాన్ని జ్ఞాపకం చేశా. మన సిటీలో కూర్చుంటే అతను మన క్యాంపస్లో తలస్నానం చేసి వచ్చేసాడు. నా దగ్గరికి, అయ్యారు మీరు ప్రార్థన చేస్తే ఇక నుంచి నేను మానేస్తానన్నాడు. నేను అన్నాను, నువ్వు అల్లరి తాగొచ్చావు, నేనేం చేస్తాను నీకు ప్రార్థన అన్నా. అంటే అదో భార్య వచ్చి అంటుంది, మాల వేయాలని నాకు. మాలలు ఇలాంటివి నువ్వు పూర్తిగా మానేసి దేవుని మాటలు చెప్తే అప్పుడు నేను నమ్ముతా, నేను నమ్మనని చెప్తే మళ్ళీ వెళ్ళిపోయాడు. పైన భక్తి, లోపలంతా కూడా కల్మషం. అందుకనే స్వార్థ పాటలు మనం ఇది రాని చదవబడిన స్వార్థ మనం గమనించినట్లయితే మోసమైన మాటలు మీరు మాట్లాడుతుంటారు, మోసమైన మాటలు మీరు మాట్లాడొద్దు. ఎందుకు ఆ మాట హెచ్చరిక చేస్తున్నారంటే ఇది రాని శాస్త్రులు పరిసయ్యులు సద్దూకయ్యులు హెచ్చరిక చేస్తున్నాడు. మీరు సమాధి కొట్టిన సున్నం కొట్టిన సమాధులాగా ఉన్నారు. పైకి మీ జీవిత భక్తి ఉండే కానీ లోపలంతా కూడా మృతమైన కళేబరాలు, జీవోత్సవాలు కనిపిస్తున్నాయి. చాలా వేదనకర విషయాలు, దుఃఖకర విషయాలతోటి Ermiya మాట్లాడుతున్నాడు తన ఇశ్రాయేలు జనాంగంతో. నాలుగు విషయాన్ని గమనించినట్లయితే విధవరాలను ఆదరించాలి, పరదేశులను తండ్రి లేని వారిని ఆదుకోవాలి అని అన్నాడు. ఎవరినైతే మీరు ఆదుకుంటారో, ఎవరైతే మీరు చార్జ్ చేసుకుంటారో అప్పుడు నేను నిత్యం ఉన్నట్లుగా ఈ యొక్క స్థలము మీకు ఇచ్చాను ఇచ్చేదనని వాగ్దానం చేశాడు ప్రభు.
ఆరో వచనం చూసినట్లయితే, పరదేశులను, తండ్రి లేని వారిని, విధవరాలను బాధింపకయు, ఈ చోటు నిర్దోష రక్తము చిందింపకయు, మీ కీడు కలుగజేయు అన్య దేవతలు అనుసరింపక ఈ స్థలము తమకు నిత్యము ఉన్నట్టుకై పూర్వకాలం నేను మీ పితరులకు ఇచ్చిన దేశమును మిమ్మల్ని కాపురముంచుదును. ఆయన చెప్పే హెచ్చరిక ఏంటంటే, విధవరాలను ఆదుకోవాలి, తండ్రి లేని వారిని ఆదుకోవాలి, దిక్కులేని ఆదుకోవాలి, నీ పొరుగు వారిని ప్రేమించాలనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. వారు చూచి చూడనట్టుగా వెళ్ళిపోయారు. తర్వాత మంచి సమరయుడు అని పేరు పెట్టుకున్నాం. సమరయుడు వచ్చాడు. అతను చూసి ఆ బాధపడేవాడిని లేపి వాడిని కట్లు కట్టి వాడిని తీసుకెళ్ళి పూటకూల వాళ్ళని ఇంటి దగ్గర పెట్టాడు. ఇతడే నా పొరుగువాడు. ఆదుకోవాలి. పొరుగువారు అంటే మనలోనే ఉన్నారు, పొరుగువారు మనలోనే ఉంది, కానీ మనం ప్రేమించలేము, మనం ప్రేమించలేము. అందుకని నీ పొరుగువారు ఎవరని ఏ దేవుడు హెచ్చరిక చేస్తున్నప్పుడు మనం వారికి సహాయం చేయాలి, వారిని ఆదుకోవాలనే విషయాన్ని జ్ఞాపం చేస్తుంది. ఈ దినాల్లో చాలామంది నా కుటుంబం, నా కుటుంబం నాకు బాగుంటే చాలు, ఎదుటివారు ఏమన్నా పర్వాలేదు, ఎవరికి సహాయం చేయమన్నా పర్వాలేదు, కానీ నేను నా కుటుంబం బాగుంటే బాగుండు. ప్రేమ శాస్త్రరా, ప్రభు చెబుతున్నాడు, పొరుగు వారిని ప్రేమించాలి, తండ్రి లేని వారిని ఆదుకోవాలి, దిక్కులేని వారికి సహాయపడాలి. This the manifesto of Jesus Christ. యేసు క్రీస్తు వారు ఇచ్చిన మేనిఫెస్టో మనకు కనిపిస్తుంది ఏంటంటే, ఇవన్నీ కూడా ఎవరైతే చేస్తారో వారికి దేవుడు హెచ్చరిస్తున్నాడు, ఈ స్థలము వారికి ఇస్తానని దేవుడు వాగ్దానం చేశా. ఈ స్థలం నేను వారికి ఇస్తాను. వారికి వాగ్దానం చేస్తాడు ఏమనంటే, ఈ స్థలాన్ని నేను వారికి ఇస్తాను. ఓదార్చాలి, ఆదరించాలి. ప్రభు చెబుతున్నాడు, నేను ఆకలిగా ఉన్నప్పుడు మీరు నాకు దాహం ఇచ్చారు, దప్పికొన్నప్పుడు నాకు దాహం ఇచ్చారు, పరదేశినప్పుడు నన్ను ఆదుకున్నారు, దిగమనే ఉన్నప్పుడు మీరు నాకు వస్త్రాలు ఇచ్చారని ప్రభు చెబుతున్నాడు. మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయము ముప్పై ఒకటి నుంచి నలభై ఆరు వచ్చిన చూస్తే, నేను ఆకలి కొంటిని మీరు నాకు భోజనం పెట్టారు, దప్పికొండి నాకు దాహం ఇచ్చారు, పరదేశం ఉంటే నన్ను చేర్చుకున్నారు, దిగంబరై ఉంటేనే నాకు బట్టలు ఇచ్చారు, రోగినై ఉన్నాను నన్ను చూడవచ్చారు, చెరసాల ఉంటేనే నా ఎదుగు వచ్చారు. మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులు మీరు చేశారు కాబట్టి మీకు దీవెనలు ఆశీర్వాదాలు ఉన్నాయనే విషయాన్ని జ్ఞాపకం చేశా. నాకు చేసినట్లు ఎవరికైతే చేశారో, ఎవరైతే ఆదరించుకున్నారో, ఎవరైతే దిక్కును చేర్చుకున్నారో వారికి చేశారు కాబట్టి నాకు చేశారు, నాకు చేశారు.
దేవుని యొక్క పరిచర్య గంభీరమైనది. దేవుని పరిచర్య గంభీరమైనది. సేవకులకు సేవ చేయడానికి కమిట్మెంట్ తోటి వచ్చాం. ఇదిరానా కొంతమంది చర్చెస్లో లీడర్స్గా ఉంటూ ఉన్నారు, పెత్తనం చలాయిస్తారు. కానీ వారి ఇంటి దగ్గర ప్రార్థన చేసినప్పుడు పాస్టర్ గారిని పిలవరు. ఎంత సిగ్గు, ఎంత అవమానం. అలాంటి వారిని హెచ్చరిక చేస్తున్నా, అలాంటి వారిని హెచ్చరిక చేస్తున్నా. ఎందుకంటే నువ్వు చేయాలనుకున్నప్పుడు, నువ్వు చేసుకున్నప్పుడు, నువ్వు చక్కగా తప్పుకుని నువ్వు ఆ పని చేయి. ఏ సంఘంలో అయితే పాస్టర్ గారు పనిచేస్తున్నారో ఆ సంఘ కాపరి పిలవాలి, పిలిచి ప్రార్థన చేయించుకోవాలి. అలా కాకుండా నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను, నా ఇష్టం వచ్చినట్టు నేను చేసుకుంటానంటే అది కుదరదు. నీ ఇష్టాయిష్టానుసారం ఉంటే నువ్వు రిజైన్ చేసి వెళ్ళిపోవాలి. దేవుని పరిచర్య చాలా ప్రాముఖ్యమైనది. సంఘ కాపరికి సహకరించాలి, సంఘాన్ని సహకరించాలి. దేవుని పరిచర్య చాలా ప్రాముఖ్యమైనది. Ermiya దినాన్ని హెచ్చరిక చేస్తారంటే ఇలాంటి వారి గురించే మాట్లాడుతుంది. చాలా గంభీరంగా మాట్లాడుతున్నాడు Ermiya. మీ క్రియలను, మీరు చేసే మోసకర మాటలు మీరు సరి చేసుకోవాలి. ఎవరి జీవితాలైతే ఇలాంటి కార్యక్రమాలు వాటిని మార్చుకోవాలి. నాదని చాటబడిన ఈ మందిరము, నాదని చాటబడిన ఈ మందిరము చాలా పవిత్రమైనది, పరిశుద్ధమైనది. కాబట్టి ఈ మందిరాన్ని జాగ్రత్తగా కాపాడుకునే విషయం మన మీద ఉంది, మన మీద ఉంది. మోసకర మాటలు మాట్లాడొద్దు, దగాకోని మాటలు మాట్లాడొద్దు. ఈ మందిరం పవిత్రమైంది, పరిశుద్ధమైంది కాబట్టి ఈ మందిరాన్ని కాపాడుతున్న విషయం మన మీద ఉందని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రేమ శాస్త్రారా, ఈ ఉదయకాలంలో నీ జీవితం నా జీవితంలో మార్పు రావాలి. ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయంలో ఎదురాను చదవబడిన దేవుని వాక్యములు అంటున్నాడు. చాలా బాధపడుతున్నాడు ప్రభు. ఆయన అంటున్నాడు ముప్పై రెండో వచనంలో, ముప్పై మూడో వచనంలో, సర్ప సర్పములారా, సర్ప సంతానమా, నరశిక్షను మీరు ఎలా తప్పించుకొందరు? అంచేది ఇదిగో నేను మీ యొద్దకు ప్రవక్తను, జ్ఞానులు, శాస్త్రులను పంపించున్నాను. ఆయన వాళ్ళు కొందరిని మీరు చంపారు, సిలువేయుదురు, కొందరు మీ సమాజ మందిరంలో కొరడాతో కొట్టారు. ఎన్ని హింసలు, ఎన్ని బాధలు, ఎన్ని క్రూసిఫిక్షన్ జరిగినా సరే అపోస్తలుడైన పౌలు ఈ మాటలు హెచ్చరిక చేస్తున్నాడు, నా గురించి, దేవుని గురించి, దేవునికి సేవ చేయాలని ప్రభువే మాట్లాడుతున్నాడు. ఆనాడు Yevelu మొదలుకొని బరాకిని Zephariah వరకు మీరు చంపారు కదా. ఎంత ఘోరమైన మాటలు, ఎంత ఘోరమైన పనులు.
ఆ దినాల్లో శిక్షించాలంటే దేవుని యొక్క వాక్యం అందిస్తున్నప్పుడు శిక్షించాలంటే వారిని నూనెలో తీసుకుని వెళ్ళి కాల్చేవారు. నూనె కాలుతూ ఉన్నప్పుడు దాన్ని తీసుకుని వెళ్ళి వేసేవారు, శిరఛేదన చేసేవారు. అలాగా సిలువలాగా ఏడాలు చేసి వెంటనే నిప్పు పెట్టేవారు. ఎంత బాధకర విషయాలు, వేదనకర విషయాలు. ప్రేమ శాస్త్రారా, ఈ ఉదయకాశంలో మన జీవితాలు మార్చుకోవాలి, మన జీవితాలు మార్చుకోవాలి. అపోస్తల అపోస్తల కార్యగ్రంథము ఇరవై అధ్యాయంలో ఇరవై ఎనిమిది వచనంలో మనం చూసినట్లయితే, దేవుడు తన స్వరతమిచ్చి సంపడిన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మల్ని దేనియందు అధ్యక్ష ఉంచెను, యావత్ మందను గూర్చి మీ మట్టుకు మీరు జాగ్రత్త ఉండుడి. నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడు మీలో ప్రవేశించనని తెలియను. వారు మందను కనికరింపరు, వారు మందను ప్రేమించరు, వారు మందను కనికరించరు. ఎందుకంటే ఇది నా సొత్తు కాబట్టి దాన్ని నేను విలువపెట్టి కొనలేదు అనే విషయాన్ని వదిలిపెట్టేస్తారు. గొర్రెల కాపరి మంచి కాపరి, గొర్రెల కాపరి మంచి కాపరి ఉన్నప్పుడైనా మనం కాపాడుకోవాలి. ఆ కాపరి ఎలాంటి వాడంటే తన ప్రాణాన్ని, తన జీవితాన్ని ప్రణంగా పెట్టి అవి చిన్నవైనా సరే లేకపోతే నడవలేని పరిస్థితి ఉంటే తన భుజాల మీద మోసుకుని తీసుకుని వెళ్ళాడు కాపరి. కాపరి వేదనకర విషయాల్లో ఉన్నప్పుడు, కాపరి దుఃఖకర విషయాలు ఉన్నప్పుడు ప్రభువే వారికి ఆధారము, ప్రభువే వారికి జీవనాధారము. దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు ఏమంటే మీ క్రియలను, మీ యొక్క మనసును మార్చుకోవాలి. నిత్యం ఉన్నట్లుగా ఈ దేవాలయం మీకు ఇస్తాను, నిత్యం ఉన్నట్టుగా మీకు ఈ యొక్క దేవాలయాన్ని ఇస్తాను, మీరు దీంట్లో నివసించవచ్చు. అటు నివాసయోగ స్థలాన్ని దేవుని యొక్క సన్నిధి మనం గోజాడుతూ, దేవుని యొక్క సన్నిధి మనం ఆస్వాదిస్తూ, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి మనం కోరుకుంటూ మన జీవితాలు ముందుకు నడిపించాలని సంఘాపుని కోరుకుంటున్నా. దేవుడు తన వాక్యమును మన వినికిడిలో భద్రపరచునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానం నుంచి దేవుని సమాధానం యేసు క్రీస్తు వల్ల మీ హృదయం తంపులను కావని నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్.